నిర్మాణ పనులు వెంటనే. బీజేపీ బీజేపీ గోదావరి బ్రిడ్జ్ పై నిర్మాణ పనులను వెంటనే, గోదావరి బ్రిడ్జ్ పై నిర్మాణ పనులు వెంటనే. ఎమ్మెల్యే మొండి వైఖరి, ఎమ్మెల్యే నిర్మాణ పనులను వెంటనే, గోదావరి బ్రిడ్జ్ పై నిర్మాణ పనులను వెంటనే, ఎమ్మెల్యే మొండి వైఖరి.
అంతర్గం మధ్య గోదావరిపై వంతెన వెంటనే. mancherial అంతర్గం మధ్య గోదావరిపై వంతెనను.
ప్రతిపాదించిన స్థలంలో వెంటనే, గత ప్రభుత్వం ప్రతిపాదించిన స్థలంలో వెంటనే, గోదావరి బ్రిడ్జ్ నిర్మాణ పనులను వెంటనే, mancherial ఎమ్మెల్యే మొండి.
ఏదైతే mancherial ప్రజల చిరకాల వాంఛ మన గోదావరి నది పైన బ్రిడ్జి నిర్మించాలనే కోరిక ఏదైతుందో, మరి గత ప్రభుత్వం దాన్ని సాక్ష్యం చేసి మరి ఎన్నో కొబ్బరికాయలు కొట్టి ఇప్పుడే ప్రారంభిస్తున్నాం అనేది మనకు ఆశ పుట్టించి చేయడం జరిగింది. మరి అదే అదేవిధంగా ఇప్పుడున్న ఏదైతే ప్రభుత్వం మారిన తర్వాత కూడా మరి ఆయన ఏదో శాంక్షన్ చేయించిండు, మరి నేను ఇక్కడి నుంచి ఇక్కడిక్కడికో మారుస్తా, మరి నా పేరు ఉండాలనే ఉద్దేశంతో రాజకీయంగా పోకుండా ఎక్కడైతే మనం ఇంతకుముందు ఏదైతే గత ప్రభుత్వం ఏదైతే ప్రతిపాదించిందో అక్కడ ప్రారంభిస్తామని చెప్పి ప్రారంభిస్తా చెప్పడం జరిగిందో అదే ప్రాంతంలో అదే బ్రిడ్జ్ నిర్మాణాన్ని త్వరగా నిర్మించాలి. మరి ఎమ్మెల్యే గారు దీని మీద చొరవ తీసుకోవాలి. ఇది రాజకీయం చేయకుండా ఖచ్చితంగా అక్కడ నిర్మించాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి రాబో కాలంలో మీరు దీని మీద గిట్ట ఈ చర్య తీసుకొని మీరు దీన్ని చేయకపోతే రాబో కాలంలో భారతీయ జనతా పార్టీ తరఫున ఇంకా ఉధృతం చేసి తీవ్రతరం చేసి ఉద్యమాన్ని ఖచ్చితంగా అక్కడ నిర్మించే దిశగా మేము పోరాటం చేస్తామని తెలియజేస్తా ఉన్నాం.